Welcome to నేటి తెలంగాణ న్యూస్. రోడ్లపై కాలనీ వాసుల ధర్నా. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 30వ డివిజన్లో డ్రైనేజీ సమస్యతో బాధపడుతున్న AGR కాలనీ వాసులు కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుడు రాళ్లగూడ రామకృష్ణారెడ్డితో కలిసి రోడ్డుపై బైఠాయించి ధర్నాకు దిగారు. స్థానిక ఎమ్మెల్యే, మున్సిపల్ కమిషనర్కు సమస్యను పరిష్కరించాలని పలుమార్లు వినతి పత్రాలు అందజేసినా స్పందించడం లేదని కాలనీ వాసులు ఆరోపించారు. బడంగ్పేట్ కార్పొరేషన్కు పన్నులు చెల్లిస్తున్నామని, తమ సమస్యలను ఎందుకు పరిష్కరించడం లేదని అధికారులను ప్రశ్నించారు. 6 నెలల నుండి డ్రైనేజీ పొంగి పొర్లుతుందని, కాలనీ వాసులు అనారోగ్యానికి గురై తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళు ఓకే అన్నప్పుడు మాట్లాడు.
మా పక్కన 15 చుట్టూ, మా చుట్టుపక్కన 15 కాలనీలు ఉన్నాయి. వాళ్ళ ట్యాక్సులు తీసుకుంటా లేదా ఆమె? మా ట్యాక్సులు తీసుకుంటా లేదా? ట్యాక్సులు తీసుకున్నప్పుడు పెద్ద డ్రైనేజ్ రావాలా కదా. ఇంకెప్పుడు వస్తుంది? ఇంకెప్పుడు వస్తుంది ఆమెకి?
ఓ సంవత్సరం సంధి రేపు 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 రేపు.
రేపు రేపు 6 మంత్స్ నుంచి మేము అన్ని దగ్గర వస్తుంది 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 అని చెప్పింది. మళ్ళీ అన్ని దగ్గర ట్యాక్సులు ఎందుకు తీసుకుని ఆపేయాలి? మళ్ళీ మా ట్యాక్సులు అన్నీ ఆపేయాలి, కరెంటు బిల్లు ఆపేయండి. మేము చేసుకుంటాం అప్పుడు, మేము ఎంత పెద్ద డ్రైనేజ్ చేసుకుంటాము.
మేము రాను, మీకు రోగాలు రాని ఏమన్నా రాని అని అంటే ఏం మాట అది?
అవునా కాదా చెప్పండి మీరు.
ఆమెకు వస్తే ఆమెకు అర్థమవుతుందా?
పెద్ద మనిషి అయినప్పుడు అట్లా మాట్లాడొద్దు.
మొన్న వచ్చింది, చెక్ చేయడానికి వచ్చింది.
చెప్తాం పెద్ద వాళ్ళకి చెప్తాం, పెద్ద ఆమె ఏం చేయాలి?
కనీసము చూడండి మీరు ఒక 5 మినిట్స్ నడుచుకుంటా రండి అంటే అసలు కార్లో వస్తా అంటుంది.
రావాలి చూడాలి. దవాఖాన అడ్మిట్ అయింది, 1,00,000 రూపాయలు అయినాయి,
ఒక 5 మినిట్స్ ఆమెకు నడుస్తుంది అంత ఇబ్బంది అయితే పొద్దున్న దాకా మేము ఎట్లుంటాము? డోర్లు తెరవగానే డ్రైనేజ్ వాటర్లోనే మేము కాలు పెట్టాలి. మా పిల్లల పరిస్థితి మొన్నటి దాకా హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నా.
1,00,000 రూపాయలు అయిందా మీకు?
నాకేమన్నా అయితే, మా పిల్లలకి ఏమన్నా అయితే, మా కాలనీ వాళ్ళకి ఆమె పట్టించుకోదా?
ఆమె వచ్చి ఆదుకుంటుందా?
చూస్తుందా మమ్మల్ని?
కనీసం ఆమెకే చేతనైతలేదు, లైఫ్ లాంగ్ ఆమె చూస్తుందా?
చేత కాకుండా నేను వచ్చాను. ఇప్పుడు మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. తనకు ప్రాబ్లం అయితే అప్పటి వరకు తనకు తెలుస్తుంది, తన వరకు వస్తేనే తనకు తెలుస్తుంది కదా.
అంతే,
AGR కాలనీ. మా కాలనీలో గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజీ ప్రాబ్లం ఉంది. కానీ 6 నెలల నుంచి మాత్రం కంటిన్యూస్గా అసలు ఉదయం లేదు సాయంత్రం లేదు, కంటిన్యూస్గా డ్రైనేజీ పొంగి పొర్లుతూనే ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకి, కమిషనర్కి, కౌన్సిలర్కి, అందరి వరకు ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మేము మీ సమస్య తీరుస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు మా సమస్య తీర్చిన నాదుడే లేడు మాకు. అసలు మాకు ఆ సమస్య వల్ల ఇంట్లో పిల్లలకి కానీ మాకు కానీ అన్ని ఇన్ఫెక్షన్లు వచ్చి జ్వరాలు వచ్చి మేము మా ఆరోగ్య పరిస్థితి బాగుండట్లేదు.
అందరికీ రోగాలే.
ఇప్పుడు ఈరోజు ప్రస్తుతం కమిషనర్ గారికి ఫోన్ చేసి అడిగితే వాళ్ళకి జ్వరాలు వస్తే మేమేం చేయాలి అని అంటుంది.
మేమేం చేయాలి?
కావాల్సుకొని చేస్తున్నారు అని అంటుంది. మేము కావాల్సుకొని చేస్తున్నాం కదా, మరి వచ్చి ఒక నిమిషం ఆయన అక్కడ డ్రైనేజీ మీద కూర్చోమని చెప్పండి. తను ఒక నిమిషం కూర్చుంటే మేము అసలు ఈ సమస్య పరిష్కరించమని మేము అడగనే అడగము.
రమ్మను, రమ్మాలే.
మేము అసలు ఇంకా మా సమస్య పట్టించుకొని అధికారులు మాకెందుకు?
ఎందుకు రాదు? పెద్ద మేడం కాబట్టి అడిగినాం, రావాలి.
మేము ఇంటి ఏంటి ట్యాక్సులు కట్టట్లేదా, కరెంటు బిల్లు కట్టట్లేదా, వాటర్ బిల్లులు కట్టట్లేదా?
అన్నీ కడుతున్నాం. ఒక్క రోజు కట్టకపోతే కరెంటు కట్ చేస్తారు.
ఒక్కరోజు కట్టకపోతే మాకు పెనాల్టీ వేస్తారు.
కరెంట్ ఎందుకు కట్ చేస్తారు మరి?
మరి మీరు మా సమస్య తీర్చినప్పుడు మీకు మేము ఏం పెనాల్టీ చేయాలి?
నేను రాను,
మీకు మీ పైన అధికారులు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి?
మీకు రోగాలు రాని ఏమని రాని అంటే ఏం చేయాలి?
మా సమస్య తీరుస్తారా తీర్చరా? తీర్చకపోతే మీరు అధికారంలో ఉండొద్దు, మీరు దిగిపోవాలి. చాలా సంవత్సరాలండి.
మేము రాను, అసలు పోలే,
అసలు ఈ ప్రస్తుతం ఒక చిన్న కాలనీ ఉన్నప్పుడు చిన్న మెయిన్ లైన్ వేసిరండి. ఇప్పుడు 10-15 కాలనీలు అయినాయి. అన్ని నీళ్ళు ఆ లైన్లో నుంచే పోవాలి.
అందుకే కలిపారు.
ఆ లైన్ పెద్దగా చేయమంటే మాత్రం ఎప్పుడు సరే ఓకే చూడడం జరుగుతుంది, సరే పరిష్కరిస్తాం అనడమే జరుగుతుంది కానీ ఇంతవరకు పరిష్కరించిందే లేదు.
చెయ్యరు, రేపే అవుతుంది, ఎల్లుండి అవుతుంది.
మాకు ఇమీడియట్ యాక్షన్ కావాలి.
లేదు, మమ్మల్ని పట్టించుకుంటే లేరు, పట్టించుకున్న వాళ్ళే లేరు అసలు.
శాంక్షన్ అయిందని చెప్పడమే జరుగుతుంది కానీ పనులు మాత్రం జరగట్లేదు. మాకు పనులు ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. 30.